హాయ్, హలో, నమస్తే. బోండా రెసిపీ చూసేద్దామా? First half cup of curd తీసుకొని మంచిగా బీట్ చేసుకోవాలి. ఈ బీట్ చేసుకున్న కర్డ్ని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇందులో 1 కప్ ఆఫ్ మైదా వేసుకోవాలి. రుచికి సరిపడా salt, half teaspoon of soda వేసేసుకొని ఒకసారి మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మన పిండిని పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో కలుపుకోవడానికి కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, 1 టీ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొకసారి బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు ఉండొద్దు, పిండి మరీ జారుడుగా ఉండొద్దు, గట్టిగా ఉండొద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మీకు పర్ఫెక్ట్గా బోండా అనేది వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఇందులో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ బోండాని ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ పీల్చుకునే ఛాన్స్ ఉంది, బోండా మొత్తం ఆయిల్ ఆయిలీగా వస్తుంది. అందుకే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ పీల్చుకోదు.
బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి, అటు ఇటు తిప్పుతూ. అప్పుడు పర్ఫెక్ట్ బోండా, టేస్టీ బోండా మీకు వచ్చేస్తుంది. బాయ్. మా ఛానల్ని విజిట్ చేయండి, లైక్.